హాయ్ అండి, welcome back to my channel start my recipe. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు మనము చింతపండు పులిహోర అలాగే పెసరపప్పుతో గారెలు చేసుకుందాము.
చింతపండు పులిహోరకు చింతపండు అయితే నానబెట్టుకున్నాను చూడండి. గుజ్జు అయితే తీసేసుకుందాము ఫస్ట్. ఇలా నానబెట్టుకున్న చింతపండును చూడండి, అందులోకించి చింతపండు గుజ్జు సపరేట్ చేసేసుకున్నాము. ఇప్పుడు మనము స్టవ్ ఆన్ చేసుకొని బాండ్లి పెట్టుకున్నాను. అందులో తగినంత ఆయిల్ వేసుకున్నాను. అయితే శనగ నూనె వాడుతున్నాను పులిహోరకైతే, చాలా టేస్ట్ ఉంటుంది అనేసి. చూడండి, ఆయిల్ హీట్ ఎక్కుతుంది కదా. ఇప్పుడు మనం అందులో ఆవాలు ఆవాలు చిటపటలాడుతున్నాయి. ఇప్పుడు మనం అందులో మినపప్పు వేసుకుందాము. రెండు టీ స్పూన్లంత మినపప్పు, అందులోనే శనగపప్పు వేసుకుందాము. ఒక స్పూన్ శనగపప్పు, పల్లీలు ఒక గుప్పుడు పల్లీలు అయితే వేసుకున్నాను. పులిహోరకు ఇవన్నీ వేయడం వల్ల చాలా బాగా టేస్ట్ ఉంటుంది. బాగా ఫ్రై చేసుకుందాం మనమైతే. అందులోనే ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు వేసుకున్నాము. ఫ్రై అయ్యేట్టుగా కలుపుకుందాము ఒకసారి అయితే. అందులోనే కరివేపాకు వేసుకున్నాను. చూడండి, ఫ్రై కానిద్దాము. పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు కానీ. ఇప్పుడు అందులోనే పసుపు ఒక అర టీ స్పూన్ పసుపు వేసుకుందాము. పులిహోరకు పసుపు వేసుకుంటేనే రైస్ అనేది కలర్గా కనిపిస్తుంది బాగా. అందులోనే సాల్ట్ వేసుకుందాము. సాల్ట్ వేసుకున్నాక కలుపుకున్నాం కదా. ఇప్పుడు మనం అందులో పులిహోర పౌడరు ఒక రెండు టీ స్పూన్లంతా వేసుకుందాము. వేసుకొని ఫ్రై కానిద్దాం బాగా. ఇప్పుడు మనం గుజ్జు పిసుకొని పెట్టుకున్నాం కదా చింతపండు గుజ్జు, అందులో వేసేసుకుందాము. ఒకసారి కలుపుకుందాము. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. చూడండి, ఆయిల్ అయితే తేలుతూ ఉందంటే పులిహోర పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము కొ ఒక హాఫ్ కప్పు పక్కకు తీసేసుకుందాము.
అంటే రైస్ అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. పొడి పొడిగా అయింది బాగా. ఇప్పుడు మనము రైస్ అయితే వేసుకొని కలిపేసుకుందాము. ఈ చింతపండు గుజ్జు కానీ పులిహోర ఒక సగం కప్పు తీసుకొని ఫ్రిడ్జ్లో కానీ బయట కానీ పెట్టుకుంటే, ఫ్రిడ్జ్లో పెట్టుకున్న అయితే ఒక నాలుగైదు రోజులు మనకు అవసరం ఉన్నప్పుడల్లా వాడుకోవచ్చు. అన్నం ఉంటే చాలు, వేడి చే వేడి అన్నం ఉంటే వేడి అన్నంలో కలుపుకునేసినామంటే రెడీ అయిపోతుంది. చూడండి, బాగా కలిపేసుకుందాము. చాలా బాగుంటుంది చింతపండు పులిహోర అయితే. చూడండి, రెడీ అయిపోయింది. మనం ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీర అయితే వేసేసుకుందాము. అయిపోయింది. ఇప్పుడు మనము పెసర గారెలకైతే పెసరపప్పుని అయితే ఒక మూడు గంటలు నానబెట్టుకున్నాను, మిక్సీకి పట్టుకున్నాను. ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాము. మిక్సీకి పట్టుకున్న పెసరపప్పును తీసేసుకున్నాను కదా. చూడండి, ఇప్పుడు అందులోనే ఒక అర టీ స్పూన్ జీలకర్ర, సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు వేసేసుకుందాము. ఇప్పుడు అందులోనే రుచికి తగినంత సాల్ట్, కొత్తిమీర. కొత్తిమీర అనేది ఫ్రెష్గా ఉండి చాలా బాగుంటుంది. కొంచెం ఎక్కువ వేసుకున్నా కానీ అయితే వేసాను చూడండి. ఇప్పుడు బాగా కలుపుకుందాము. ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, జీలకర్ర అంతా కలిసేలాగా కలుపుకున్నాను. ఇప్పుడు నేనైతే ఒక కవర్ తీసుకున్నాను. ఇలా మధ్యలో రంధ్రం పెట్టడం వల్ల బాగా కాలుతుంది. చూడండి, స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ అయితే పెట్టేసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కింది కదా. ఇప్పుడు మనము కలుపుకుండా ఈ పిండిని అయితే ఇలా ఒక్కొక్కటిగా వడల్లాగా ఒత్తుకొని వేసేసుకుందాము. ఈ వడలు, పెసరపప్పు వడలు అనేటివి చాలా టేస్ట్గా ఉంటుంది, ఆరోగ్యానికి కానీ చాలా మంచిది. చూడండి, ఫ్రై అయిపోయినాయి, చాలా బాగా వచ్చినాయి వడలు అయితే. ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు మనం ప్లేట్లోకి తీసేసుకుందాము. చూడండి, గారెలు అయితే చాలా బాగా వచ్చాయి.
శివరాత్రి సందర్భంగా పండగకు నేనైతే చింతపండు పులిహోర, పెసర గారెలు అయితే చేశాను. అలాగే ఈ చింతపండు పులిహోర, పెసర గారెలు మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ అయితే పెట్టండి ఎలా వచ్చిందనేసి.